Tollywood star hero power star Pawan Kalyan గారు ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో కీలకంగా మారిన విషయం మనకందరికీ తెలిసిందే. ఇకపోతే pawan kalyan గారు గత ఏడాది పర్యటన చేసిన వారాహి వాహనంపైనే ఈ దఫా ఎన్నికలను ఆయన ప్రచారం చేయనున్నారట. వారాహి వాహనం నుంచి పవన్ ప్రసారం చేస్తారని పిఠాపురం కేంద్రంగానే రాష్ట్ర వ్యాప్తంగా ప్రచారం చేయనట్లు పార్టీ తాజాగా తెలిపింది. శక్తిపీఠం కొలువైన స్థలం శ్రీపాద వల్లభుడు జన్మించిన ప్రాంతం నుంచి ఎన్నికల శంఖారావానికి ప్రచారం ప్రారంభించాలని పవన్ నిర్ణయించినట్లు తెలుస్తోంది. ఈ మేరకు ఆయన పార్టీ నేతలతో కీలక సమావేశం నిర్వహించి వారికి దిశానిర్దేశం కూడా చేశారట. ఇక ఇదిలా ఉండగా pawan kalyan గారికి సపోర్ట్గా ఈసారి మెగా ఫ్యామిలీ వస్తుందన్న న్యూస్ వైరల్ అవుతోంది తాజాగా. అందులో భాగంగా లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం పవర్ స్టార్ pawan kalyan గారు ఈ వారాహి వాహనంలో స్టైలిష్ స్టార్ అల్లు అర్జున్తో కలిసి పిఠాపురం రానున్నారట. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతుండగా దీనిపై అధికార ప్రకటన త్వరలోనే రావాల్సి ఉంది. మరోవైపు మెగా ఫ్యామిలీ హీరోలైన రామ్ చరణ్, pawan kalyan గారి కొడుకు అఖిరానందన్ కూడా వస్తున్నట్లు తెలుస్తోంది. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది రాష్ట్ర రాజకీయాల్లో. ఇక మరోవైపు టీడీపీ సైతం ప్రచార వ్యూహాలను పదును పెడుతోంది. ఇప్పటికే ఆ పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు గారు రా కదలిరా సభలతో ప్రజలకు వెళ్లారు. నారా లోకేష్ యువగళం, చంద్రబాబు ప్రజాగళం సభలతో ప్రచారం నిర్వహించారు. ఇటీవల టీడీపీ, బీజేపీ, జనసేన కూటమి నిర్వహించిన చిలకలూరిపేట ప్రజాగళం సభలో ప్రధాని మోడీ పాల్గొన్నారు. మరోవైపు చంద్రబాబు సతీమణి నారా భువనేశ్వరి సైతం నిజం గెలవాలి పేరుతో ప్రచారం నిర్వహిస్తున్నారు. రాబోయే రోజుల్లో భువనేశ్వరి మరింత పుంజుకునే అవకాశం ఉందని ప్రచార బాధ్యత తీసుకుంటారని పార్టీ వర్గాలు చెబుతూ ఉన్నాయి.